అందరికీ నమస్కారం, welcome to our channel. D S C aspirants ఎవరైతే ఉన్నారో, అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు nara lokesh గారు ఒక తీపి కబుర్నైతే చెప్పడం జరిగిందనమాట. మనందరికీ తెలిసినటువంటి విషయమే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవ్వడం కోసం అని చెప్పేసి ఈ డిఎస్సి అభ్యర్థులకు ఏదైతే వాగ్దానం చేశాడో, ఏటా mega DSC కండక్ట్ చేస్తాను, ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ ఉద్యోగులను రిక్రూట్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చాడో, తర్వాత ఐదు సంవత్సరాల పాటు ఒక్కసారి కూడా ఒక్క డిఎస్సి కూడా కండక్ట్ చేయకుండా ఈ నిరుద్యోగులను ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూశారో వాళ్ళందరినీ మోసం చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తమ తొలి సంతకం ఈ డిఎస్సి నోటిఫికేషన్ మీదనే పెట్టడం జరిగింది. కాకపోతే కొన్ని చిన్న చిన్న సమస్యల వల్ల ఆ నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు అని చెప్పేసి nara lokesh గారు చెప్పడం జరిగిందనమాట. ఈరోజు ఆయన నిరుద్యోగులతో ముఖాముఖి అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఒక అభ్యర్థి అడిగినటువంటి ప్రశ్నకు ఆయన చాలా క్లారిటీతో సమాధానం చెప్పడం జరిగింది. అది డైరెక్ట్గా మీరు వింటేనే బాగుంటుంది.
రాజకీయంగా నేను చేయాల్సినంత చేశాను. ఈ రోజే వచ్చేటప్పుడు మాట్లాడా సార్తో, విజయ్ సార్తో మేము మాట్లాడాము. డేట్స్ త్వరలో వస్తుంది, అంటే ఇంకొక ఐదు రోజులు ఐదు రోజులు Notification విడుదల చేయబోతుంది.
Thank you sir. Thank you thank you.
పాపకు వచ్చే ముందర డిఎస్సి డిఎస్సి విషయంలో నేను కొంచెం చెప్పాల్సిన అవసరం ఉంది. డిఎస్సి యాక్చువల్గా ఒక క్యాలెండర్ పెట్టుకుని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించాం. అది అయిన తర్వాత ఏబీసీ క్లాసిఫికేషన్ వర్గీకరణ విషయం కోర్టులో వచ్చిన తర్వాత అది ప్రక్రియ పూర్తయిందా చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటాం జరిగింది. దానివల్ల డిలే అయింది తప్ప ప్రభుత్వానికి డిఎస్సి నిర్వహించాలని చిత్తశుద్ధి ఉంది. ఐదు రోజులు నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
nara lokesh గారు మాట్లాడుతూ ఏమంటారంటే కనుక, ఆల్రెడీ టెట్ నిర్వహించేశాం, ఈ డిఎస్సి నోటిఫికేషన్ మరొక ఐదు రోజుల్లో రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఎందుకు డిలే అయ్యింది అంటే గనక, ఈ వర్గీకరణకు సంబంధించి ఏదైతే బిల్లు ఉందో ఆ చిన్న చిన్న సమస్యల్ని క్లియర్ చేసుకోవడం కోసం లేట్ అయ్యిందే తప్ప, లేకపోతే డిఎస్సి నిర్వహించడం అనేది కూటమి ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో తీసుకున్నటువంటి నిర్ణయం. ఖచ్చితంగా నిర్వహిస్తాం. మరొక ఐదు రోజులు మాత్రమే ఉంటుంది సమయం. ఒక ఐదు రోజుల తర్వాత DSC notification release అవుతుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా nara lokesh గారు చెప్పడం జరిగింది. సో డిఎస్సి ఉద్యోగాల కోసం, డిఎస్సి నోటిఫికేషన్ కోసం గత ఐదు సంవత్సరాల పాటు వేచి చూసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. మీ మీ సామాగ్రి మొత్తం రెడీ చేసుకోండి. నోటిఫికేషన్ మరొక ఐదారు రోజుల్లో రాబోతా ఉంది, అప్లై చేసుకోండి. ఆల్ the best మీ అందరికీ. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.